Hello, welcome to Shameelas Kitchen. నేను షమీలా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఏదో స్నాక్స్ అడుగుతూ ఉంటారండి. ఓన్లీ పొటాటోస్ ఉంటే చాలండి. ఈ స్నాక్స్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చు. అండ్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ అవుతుందండి. ఓన్లీ పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ప్రిపరేషన్ టైం అయితే చాలా తక్కువండి. నేనైతే హాఫ్ అన్ అవర్‌లో మొత్తం డిష్ అంతా ప్రిపేర్ చేసేసాను. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా ముందుగా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక చిన్న గ్లాస్‌తో బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యంని బాగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్‌లో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. దాని కన్సిస్టెన్సీ అయితే ఇదిగోండి చూడండి, ఇలా ఉండాలి. దోస పిండిలాగా ఉండాలి. ఇదంతా కూడా ఒక బౌల్‌లో వేసుకున్న తర్వాత ఒక 3 పొటాటోస్‌ని తీసుకున్నాను. వీటిని ఇలా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుని శుభ్రంగా ఇలా తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే వీటిని కూడా మిక్సీ జార్‌లో వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. అందుకని వీటిని ఇలా పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇందాక మనం దోసపిండి వేసుకున్న జార్‌లోనే యాడ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేయకూడదు. ఎందుకంటే పొటాటోస్ కొంచెం తడిగానే ఉంటాయి కాబట్టి. అంటే బాయిల్ చేసుకున్నాం కదా! వాటర్ యాడ్ చేయకుండానే పేస్ట్ చేసుకోండి. కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఎక్కువ పలుచగా అయితే బజ్జీలు అనేవి సరిగా రావు. అందుకని వాటర్‌ని చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని బాగా ఎక్కువసేపు ఇలా గరిటెతో కలుపుకోవాలి. లేదంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. అంటే ఇలా కలుపుకోవడం వలన గుల్లగా వస్తాయండి బజ్జీలనేవి. ఈ డిష్‌లో ఇదే కొంచెం కష్టమైన పార్ట్ అండి. మీ దగ్గర ఎలక్ట్రానిక్ బీటర్ ఉంటే దాంతో బీట్ చేసుకున్నా పర్వాలేదు. పిండి అనేది గుల్లగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే 2, 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీరనండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉంటే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవచ్చండి సన్నగా కట్ చేసుకుని. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఎటువంటి వంట సోడా అది వాడలేదు. మనం చేత్తో బీట్ చేసుకున్నాం కదా! అది గుల్లగా అయిపోతుంది పిండి అనేది. ఇవన్నీ కూడా ఇందులో కొంచెం కలుపుకొని ఆయిల్ వేసుకుని ఒక ప్యాన్‌లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలి. ఇది ఒక చిన్న గ్లాస్‌తో బియ్యం తీసుకున్నానండి. క్వాంటిటీ చూసారా ఎంత ఎక్కువైందో? బజ్జీలు అయితే చాలా ఎక్కువ అవుతాయి. చిన్న చిన్నగా వేసుకోండి, బాగుంటాయి. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా సోక్ చేయవండి. చాలా తక్కువ ఆయిలే అయింది. వీటన్నిటిని ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే పలచగా ఉంటే షేప్ అనేవి సరిగా రావండి. అందుకని ఎక్కువ వాటర్ కలుపుకోవద్దు పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడు. ఫ్లేమ్ అయితే హైలో పెట్టుకోవచ్చండి. అంటే దీన్ని లో ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేయాలి అని ఏం లేదు. హై ఫ్లేమ్‌లో పెట్టుకుని ఫ్రై చేయండి. చాలా తొందరగా అయిపోతాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా గరిటెతో వీటిని తీసుకోవాలి. వీటిలోకి ఏదైనా చట్నీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటో చట్నీ, పల్లీల చట్నీ లాంటిది. లేదు టమాటో కెచప్‌తో సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ తీసేసిన తర్వాత నేను రెండోసారి వేసుకుంటున్నాను. ఈవినింగ్ టైమ్ స్నాక్స్‌గా ఇవైతే చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి.
అంతేనండి, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. నేనైతే ఒక ప్లేట్‌లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారా ఎంత క్వాంటిటీ అయిందో? అలాగే ఎక్కువ ఇంగ్రీడియెంట్స్ కూడా పట్టలేదండి. ఓన్లీ 2 పొటాటోస్, కొంచెం బియ్యం ఉంటే చాలు. మిగతావన్నీ జీలకర్ర అవి ఇంట్లో ఉండేవే కదా! అంతేనండి. మీ పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. చూసారా ఎంత కరకరలాడుతూ ఉన్నాయో? నేనైతే ఏ చట్నీ చేయలేదు. ఓన్లీ టమాటో కెచప్‌తో సర్వ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching my video.